అందరికీ పెద్ద హాయ్ అండి. Jan 12th రోజు ఉడత సాయం మనకు ఒక వీడియో పెట్టాము. అప్పుడు మా సబ్స్క్రైబర్స్ కౌంట్ 325 ఉండే అనమాట. సో ఆ రోజు నుంచి జనవరి 22nd అంటే రామ మందిరంలో ప్రాణ ప్రతిష్టాపన అయ్యే రోజు వరకు ఎంతమంది అయితే ఎక్స్ట్రా సబ్స్క్రైబర్స్ కౌంట్ అవుతారో పర్ సబ్స్క్రైబర్ 5 రూపీస్ రామ మందిరానికి డొనేట్ చేద్దాము అని మేము అనుకున్నామన్నమాట. సో అనుకున్నట్టే ఈరోజు జనవరి 22nd వచ్చేసింది. అండ్ అక్కడ Ayodhyaలో ప్రాణ ప్రతిష్టాపన కూడా చాలా ఘనంగా అద్భుతంగా జరిగింది. మన బాలరాముడు చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్న విగ్రహము అది మనం చూసాం కదా. సో ఈరోజు మన సబ్స్క్రైబర్ కౌంట్ ఎగ్జాక్ట్లీ 100 మెంబర్స్ పెరిగారనమాట. అది అనుకోకుండానో లేదో నాకు తెలీదు, బట్ ఎగ్జాక్ట్లీ 425 మెంబర్స్ అయ్యారనమాట. సో ఎగ్జాక్ట్లీ ఈరోజు మన కౌంట్ సబ్స్క్రైబర్స్ది 425 అనమాట. సో కొత్తగా స్టార్ట్ చేసామండి channel. And different different videos vlogs పెడుతూ ఉన్నాము. Travel vlogs and normal vlogs, day to day life రొటీన్వి కూడా. సో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ. సో 100 మెంబర్స్ కరెక్ట్గా పెరిగారు. సో 500 మేము ఇప్పుడు రామ జన్మభూమి మందిరానికి డొనేట్ చేయబోతున్నాము. ఇలానే లైవ్లో నేను మీకు చూపిస్తాను ఆ ప్రాసెస్ అంతా కూడా. సో ఇదంతా మనందరి తరపున డొనేట్ చేస్తున్నాం అనమాట. So first of all thank you so much for your support and same support throughout continue అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. Thank you so much.
So donate చేయడానికి మనకి శ్రీరామ జన్మభూమి వెబ్సైట్ ఉందన్నమాట. సో ఆ వెబ్సైట్కి వెళ్ళిపోయి మనం డైరెక్ట్ డొనేట్ చేయొచ్చు. గూగుల్లోకి వెళ్ళిపోయి శ్రీరామ్ జన్మభూమి తీర్థ క్షేత్ర అని ఒక వెబ్సైట్ ఉందన్నమాట. సో ఆ వెబ్సైట్కి వెళ్తే మనం డైరెక్ట్ డొనేట్ చేయొచ్చు అనమాట. మనకి చాలా వెబ్సైట్స్ వస్తాయి, అందులో ఏది ఒరిజినల్ వెబ్సైట్ అని మనం కరెక్ట్గా చూసుకో.
మనం ఈ వెబ్సైట్కి వెళ్ళిపోతే మనకి డొనేషన్ చేసే ఆప్షన్ డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది రామ్ జన్మభూమి కోసం అఫీషియల్ వెబ్సైట్ అనమాట. డొనేషన్ అని ఉంది కదా, దీంట్లో డొనేట్ మనం క్లిక్ చేయాలి. మనం డొనేషన్ చేసిన తర్వాత డొనేషన్ రిసీట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు IT employee or tax claimers అయితే మీరు ఈ రిసీట్ని మీరు ట్యాక్స్లో కూడా చూపించుకోవచ్చు అంట. సో ఆ రిసీట్ కోసం కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి ఆఫ్టర్ డొనేషన్. సో నేను డొనేట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇది మనల్ని లాగిన్ అవ్వమని అడుగుతుందన్నమాట. అంటే మన మొబైల్ నెంబర్ ద్వారా అవ్వచ్చు ఆర్ పాస్వర్డ్ ద్వారా కూడా అవ్వచ్చు. సో ప్రస్తుతానికి మొబైల్ నెంబర్తో అవ్వడం ఈజీ అనిపించింది. సో మొబైల్ నెంబర్తో అవుతున్నాం అన్నమాట.
సో మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత అది మనల్ని ఓటీపీ వస్తుంది అని అడుగుతుందన్నమాట. సో ఓటీపీ వచ్చింది. సో ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. సో ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసేసరికి డైరెక్ట్ మనకి డీటెయిల్స్ అనే పేజ్ ఓపెన్ అయిపోయింది అనమాట. So use devotee details and address name same as in my profile. అంటే మనం ప్రొఫైల్ కూడా క్రియేట్ చేసుకుంటే డైరెక్ట్గా అక్కడ నుంచి తీసేసుకుంటుంది, లేకపోతే ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఫిల్ చేయాలన్నమాట. సో మొత్తం నేను డీటెయిల్స్ ఫిల్ చేసేస్తున్నాను ఇప్పుడు. Name of the donor or institute or organization. So మనం Pradhyas World తరపు నుంచి ఇస్తున్నాం కాబట్టి సో Pradhyas World అనే నేను ఇక్కడ ఇస్తున్నాను. ఇది మనం ఎలా అన్నా ఇచ్చుకోవచ్చు అనమాట. Pradhyas World ఎలా వచ్చింది, మాకు సబ్స్క్రైబర్స్ త్రూ వచ్చింది కాబట్టి నేను Pradhyas World subscribers అని ఇస్తున్నాను అనమాట. ఓకేనా. Next purpose of donation. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్ ఉన్నాయి. అంటే మందిర్ రినోవేషన్ రిపేర్, అన్నక్షేత్ర, గోసేవ, ఆర్తి, జనరల్ డొనేషన్. ఇలా మన డొనేషన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అని కూడా మనము సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను అన్నక్షేత్ర అని సెలెక్ట్ చేస్తున్నా. సో అన్నదానానికి మించిన దానం లేదంటారు కదా. సో మన ఉడత సాయంలో సో నలుగురికి అన్నం పెట్టినా కానీ అది మనందరి తరపునే అవుతుంది కాబట్టి సో అన్నక్షేత్ర సెలెక్ట్ చేసుకుందామని అది సెలెక్ట్ చేసుకున్నాను. Next donor PAN number mention చేయాలన్నమాట. సో ఆ నెంబర్ నేను ఇచ్చేస్తాను. Next donation amount. So మనకి అయిన సబ్స్క్రైబర్స్ 325 నుంచి 425 అయ్యారు, అంటే 100 సబ్స్క్రైబర్స్ పెరిగారు. సో 100 into 5 500 rupees. ఓకేనా. నెక్స్ట్ నేను ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. Address, email ID, phone number ఇవన్నీ ఇచ్చి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకేనా. సో డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసాను అనమాట. కింద నోట్లో కొన్ని పాయింట్స్ ఉన్నాయి. Donation is accepted in Indian rupees only. 50% of voluntary contribution for the purpose of renovation or repair of mandir to Shri Ram Janmabhoomi Teerth Kshetra are eligible for deduction under 80G subjected to other conditions mentioned under section 80G of Income Tax Act 1961. అంటే 50% ఆఫ్ the contributions మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్లో క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఒకవేళ సర్టిఫికేట్ కావాలి అంటే మనకి పాన్ నెంబర్ కంపల్సరీ ఎంటర్ చేయాలి. అండ్ ఇంకోటి, donation made to trust shall not be refunded in any case. Obviously donations once done are not refunded అనమాట. అంటే మనం ఒకవేళ లేదు నాకు అమౌంట్ వెనక్కి కావాలంటే అది మనం తీసుకోలేము. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసాను. ఇప్పుడు నేను డొనేట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తున్నాను.
ఓకేనా? సో డొనేట్ అని క్లిక్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి. సో కొంచెం ఇంటి అడ్రస్, ఆ పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఆ డీటెయిల్స్ నేను మీకు చూపించలేకపోతున్నా. బట్ మనం పంపించే amount and purpose of donation మాత్రము ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ ఎలా పేమెంట్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తుంది. SBI ePay payment gateway, దీన్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ డొనేట్ now click చేసేసాను. సో అది రీఫ్రెష్ అయ్యి నెక్స్ట్ పేమెంట్ సెక్షన్కి తీసుకెళ్ళిపోయింది. సో మనం పేమెంట్ సెక్షన్ చూస్తే debit card, internet banking, UPI, NEFT, SBI branch payment, ఇలా కార్డ్ యూజ్ చేసి అన్నీ మనం పాసిబుల్ వేస్లో డొనేట్ చేయొచ్చు. సో మేము యూపీఐ, ఓకే, సో యూపీఐ కాదంట, కార్డ్ యూజ్ చేసి డొనేట్ చేస్తున్నాము. సో కార్డ్తో డొనేట్ చేయాలి అని అంటే మన card number, expiry date of the card, CVV ఇవన్నీ ఇవ్వాలన్నమాట. సో నేను అవన్నీ ఇచ్చేస్తాను ఫాస్ట్గా. సో పేమెంట్ చేసేద్దాం. సో నేను డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసేసాను అండ్ ఇప్పుడు పే now click చేస్తున్నాను అనమాట. సో అది రీఫ్రెష్ చేసేసింది. సో ఎంటర్ ఓటీపీ అని అడుగుతుంది, మనకు ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేసేద్దాం. ఓకే, ఎంటర్ ఓటీపీ చేసేసాము అండ్ సబ్మిట్ కొట్టేస్తున్నాము. ఓకే, ఫైనలీ రామ్ మందిర్కి డొనేషన్ చేసేసాము. దేనికి? అన్నప్రసాదం కోసం. సో ఈ మనీ ఓన్లీ మీ వల్లనే మేము డొనేట్ చేయగలిగాము. సో 12th జనవరి నుంచి 22nd జనవరి మధ్యలో రామ ప్రతిష్టాపన అంటే ప్రాణ ప్రతిష్ఠ పూజ జరిగే వరకు ఎంతమంది అయితే సబ్స్క్రైబర్ కౌంట్ పెరుగుతారో పర్ సబ్స్క్రైబర్ 5 రూపీస్ అనేది డొనేట్ చేశాము. సో అలా చెప్పినట్టు 325 సబ్స్క్రైబర్స్ నుంచి 425 అయ్యారు. సో ఇలాంటి మంచి పనులు మనం ఇంకా చేద్దాము. ఇది కేవలం ఉడత సాయం మాత్రమే అని నేను కూడా అనుకుంటున్నాను. మేము పర్సనల్గా డొనేట్ చేసాము, బట్ ఇది త్రూ సబ్స్క్రైబర్స్ అనమాట, only from the subscribers of Pradhyas World. So ఇలాంటి ఇంకా మంచి పనులు మనం కలిసి చేద్దామని నేను నమ్ముతున్నాను. ఈ 425 కాస్త 425K కూడా అవ్వాలని, సో అలానే మనం డొనేట్ చేయాలని కూడా ఆశిస్తున్నాను. So keep supporting and don't forget to subscribe to Pradhyas World. Thank you. So మనకి కన్ఫర్మేషన్ రిసీట్ కూడా వచ్చే Pradhyas World subscribers నుంచి డొనేట్ చేసినట్టు వచ్చేసింది అనమాట ఫైనల్లీ. Thank you. జై శ్రీరామ్.